ఇప్పుడు మన అందరికంటే ఎక్కువ అనుబంధాలు, సంబంధాలు కలిగిన వంశీచంద్ రెడ్డి గారు ఈ
జైపాల్ రెడ్డి గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని నెమరు వేసుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మీకందరికీ, అందరికన్నా ముఖ్యంగా జైపాల్ రెడ్డి గారి ఇవాళ సన్మాన గ్రహీతలైనటువంటి పెద్దలు ప్రభులింగేశ్వర శాస్త్రి గారికి, రమేష్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా జైపాల్ రెడ్డి గారి 82వ జన్మదినం సందర్భంగా ఎవరెక్కడున్నా ఇలాంటి కార్యక్రమాలలో పాలు పంచుకున్నా పంచుకోకపోయినా ఇవాళ మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం మనకు సిద్ధించింది అంటే అది దాంట్లో అత్యంత చాలామంది పాత్ర ఉండొచ్చు, కానీ అత్యంత కీలక పాత్ర ఉన్నటువంటి వ్యక్తిగా జైపాల్ రెడ్డి గారిని వాళ్ళ రాష్ట్రం మొత్తం కూడా గుర్తుంచుకుంటుంది. సంతోషకరమైన విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు లేనిది ఇవాళ మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కేంద్రంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి జైపాల్ రెడ్డి గారని అందరికీ తెలిసినప్పటికీ, అదొక ఫ్యాక్ట్ అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా అధికారికంగా వారి జన్మదినాన్ని జరుపుకోవడం నిజంగా మనందరికీ సంతోషకరమైన విషయం. మరీ ముఖ్యంగా పాలమూరు బిడ్డలుగా మనందరికీ గర్వంతో మనం చెప్పుకోదగ్గటువంటి విషయం కూడా. ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఒక పాలమూరు బిడ్డగా నేను ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారి జన్మదినాన్ని, వారి వర్ధంతిని అధికారికంగా నిర్వహించడమే కాకుండా వారి స్థాయికి తగ్గట్టుగా మన జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు కానివ్వండి, అనేక విద్యా సంస్థలు కానీ, మన జిల్లాలో ఉండేటువంటి కార్యక్రమాలకు, చేపట్టే కార్యక్రమాలకి వారి పేరు పెట్టాలనే ఏదైతే చాలామంది వక్తలు గత ఇందాక చెప్పడం జరిగిందో, చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారో, ఆ అభిప్రాయానికి తగ్గట్టుగా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులకు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి వారి పేరు పెట్టి వారిని గౌరవించుకునే బాధ్యత మనందరికీ, ప్రభుత్వానికి కూడా ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.